అనేక మందికి రోగాలు వస్తుంటాయి ప్రపంచంలో, అనేకమైన బాధలు పడుతూ ఉంటారు. ఎన్ని మందులు తీసుకున్నా అవి తగ్గే ప్రశ్నే లేదు. అందుకనే కదా 12 సంవత్సరముల నుండి బాధపడుతున్న రక్తస్రావ రోగి ఎన్నో మందులు వాడింది. ఎన్ని మందులు వాడినా, ఎంత ప్రయత్నం చేసినా, ఏం చేసినా ఆమెకు స్వస్థ కాల. ఇంకా ఎక్కువైంది జబ్బులు, మందులు వేసిన కొందరు ఎక్కువైంది. కానీ తర్వాత ఆమె తెలుసుకున్నది ఏమంటే ప్రియులారా, ఆ నోట ఆ నోట ఆ నోట యేసయ్య గురించి విన్నది. దేవునికి స్తోత్రం. యేసయ్య చనిపోయిన మనుషులను లేపుతూ ఉన్నారు, అనేకమైన రోగ పీడితులు స్వస్థ ఇస్తూ ఉన్నారు, అనేక రోగాలు బాగు చేస్తూ ఉన్నాడు అని యేసయ్య గురించి విన్నది ప్రియులారా. అప్పుడు మనసులో ఒక ఆలోచన వచ్చింది ఆమెకు. ఏమనండి, ముందు మన మనసులో ఆలోచన రావాలి, మన రక్షకుడైన యేసయ్య, యేసయ్య ద్వారానే మనకు సమస్తము జరుగుతుంది అని ప్రియులారా. ముందు ఆలోచన ఉంటేనే శరీరం వెళుతుంది ప్రియులారా. మన ఆలోచన ప్రకారమే శరీరం పనిచేస్తూ ఉంది, మన ఆలోచన ప్రకారమే శరీరం నడుస్తూ ఉంది. మంచి కానీ చెడు కానీ మన ఆలోచన సరిగా ఉంటే మన పనులన్నీ బాగానే ఉంటాయి, మన మాటలన్నీ బాగానే ఉంటాయి, మన చేష్టలన్నీ బాగానే ఉంటాయి ప్రియులారా. ఎప్పుడైతే మన ఆలోచన మంచిది కాదో అప్పుడు చెడ్డ ఆలోచనగా చెడ్డ పనులుగా మార్చబడతాం ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఆ రక్తస్రావ రోగికి ఆలోచన ఏ విధంగా అయినా సరే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం అంటే ఎట్లా ఉంటుందండి? ఎంతో బలహీనంగా మంచం మీద నుంచి కూడా లేగలేదు, అటువంటి పరిస్థితిలో ఉంది. అయినా సరే ఏమైనా యేసయ్య అంగీని ముట్టుకుంటే చాలు నా రోగము స్వస్థ వస్తుంది అనుకుందండి. దృఢమైన నిశ్చయము కలిగింది ఆమెకు ప్రియులారా. అటువంటి నిశ్చయం కలగాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా. ఏదైనా బాధలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ప్రియులారా, రోగము దీర్ఘకాల రోగం పీడించబడుతున్నప్పుడు ప్రియులారా, అటువంటి విశ్వాసం మనకు కలగాలి. అప్పుడు ఈమె ఎట్లా వెళ్ళింది? నడిచి వెళ్ళటానికా ఓపిక లేదు, నిలబడలేదు, ఏదీ లేదు. యేసయ్య ఎక్కడ ఉంటే అనేక మంది లక్షల మంది జనం ఉంటారు అక్కడ.
అందుకని ఆమె ఏదో ఒక విధంగా వెళ్ళి ఆ వెళ్ళటం చూపించలేదు కానీ, మరి ఎట్లా వెళ్ళిందో చూపించలేదు కానీ, చెప్పలేదు కానీ, బైబిల్లో ఆమె పాకుతూ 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 జనాల మధ్య నుంచి వెళ్ళిపోయిందండి దేవుని దగ్గరికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. వెళ్ళి ఆయన అంగీని ముట్టుకుందండి. దేవుని శక్తి వెంటనే ఆమెలోకి వచ్చింది. ఆ విశ్వాసం అంత గొప్పది ప్రియులారా. అట్లాగే ప్రియులారా, మనం విశ్వసించినప్పుడు, మనలో బలమైన విశ్వాసం ఉన్నప్పుడు దేవుని శక్తి మనలోకి వస్తుంది ప్రియులారా. అప్పుడు మనకు స్వస్థతలు కలుగుతాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు యేసయ్య ఏమన్నారు తెలుసా అండి? నన్ను ముట్టినది ఎవరు? ఏమన్నారండి? నన్ను ముట్టినది ఎవరు అంటే తెలుసు కదా దేవునికి. అసలు ఆమెను కనుక్కుందామని, ఆమె చెప్తుందో చెప్పదామని ఆ మాట మాట్లాడారు ఆయన. అక్కడ చుట్టూ చూశారు యేసయ్య. అప్పుడు ఏ విధంగా లాభం లేదనుకుని ఆ స్త్రీ ఆయన ముందుకు వచ్చి చెప్పింది జరిగిందంతా కూడా. అప్పుడు అంతకుముందు శిష్యులు కూడా అంటున్నారు, ఇదేందయ్యా ప్రభువా, ఇంతమంది జనం దోసుకుంటా ఉంటే అంటుకుంటా ఉంటే మిమ్మల్ని నన్ను ముట్టుకున్నది ఎవరు అని అంటున్నావా అని అన్నప్పుడు చూశారండి, ఆమె ముట్టుకోవటం వేరు, జనాలు దోసుకోవటం వేరు. ఆమె విశ్వాసంతో ఆయనను ముట్టుకుంది, ఆయన అంగీని ముట్టుకుంది. వీళ్ళందరూ కూడా విశ్వాసం లేకుండా ఆయన దోసుకుంటున్నారు. ఇది తేడా వాళ్ళిద్దరికీ కూడా. అప్పుడు దేవుడు సంతోషించారు. అమ్మా నీకు స్వస్థ కలుగునుగాక అన్నారు. దేవుడు గొప్ప స్వస్థత ఆమెకి ఇచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకోసమే మనకు స్వస్థతలు ఇవ్వడానికే, మన రోగాలు బాగుపరచడానికే ఆయన రోగగ్రస్తుడుగా మారిపోయాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.
అదే యెషయా 53:4 వచనం.
నిశ్చయముగా అతడు
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను.
మన వ్యసనములను
మనకు స్వస్థతలు ఎట్లా వస్తున్నాయి అనుకున్నారు? ఎట్లా వస్తున్నాయండి? సేవ చేసే వాళ్ళు వస్తున్నాయా? యేసు ప్రభు వల్ల మాత్రమే స్వస్థ వస్తుంది. యేసే వల్లే స్వస్థ వస్తుంది, ఇంకెవరి వల్ల స్వస్థ రాదు. మీకోసం రక్తం ఇచ్చింది, మీకోసం ప్రాణం పెట్టింది, మీకోసం రక్తం ఇచ్చింది ఎవరయ్యా అంటే యేసు ప్రభు మాత్రమే ప్రియులారా. యేసే మన రోగాలందరినీ కూడా భరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వారిగాను, దేవుని వల్ల బాధింపబడిన వారిగాను, శ్రమనొందిన వారిగాను మనం అతనిని ఎంచితిమి. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందిగా? తన రోగాలన్నీ కూడా ఆయన భరించాడు. కేవలం ఆయన వల్లే రోగాలు స్వస్థ వస్తుంది, మనుషుల వల్ల కాదు ప్రియులారా. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. నా వ్యాధులన్నీ నీవు పారేంచియున్నావు, నా శోధనలు నీవు వహించియున్నావు. నా వ్యాధులన్నీ నీవు పారేంచియున్నావు, నా శోధనలు నీవు వహించియున్నావు. నా దారిద్ర్యము నీవు అనుభవించియున్నావు, చివరకు మీ ఆత్మతో నన్ను నడుపుచున్నావు, చివరకు మీ ఆత్మతో నన్ను నడుపుచున్నావు. నా దైవమా, మహాదైవమా, నా ఎడల చూపిన ప్రేమ అనంతం, నా ఎడల చేసిన క్రియలు అనేకం, నా దైవమా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందిగా చెప్పి దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, praise the Lord, praise the Lord.